కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గండేపల్లిలో 360 కేజీల గంజాయిని పట్టుకున్న పోలీసులు. గండేపల్లి ఎన్టీ రాజాపురం జంక్షన్లో వెహికల్స్ను చెక్ చేస్తుండగా ఐచర్ వ్యాన్లో గంజాయిని గుర్తించిన పోలీసులు. రాజమండ్రికి చెందిన వ్యక్తి ఏజెన్సీలో గంజాయిని కొనుగోలు చేసి కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళానికి తరలిస్తున్నట్టుగా పోలీసులు తెలిపారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు 26 లక్షలు ఉంటుందని తెలిపారు. Eicher van, Swift Dzire car, ఒక మోటార్ సైకిల్, సెల్ ఫోన్తో పాటు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేశారు.
నేషనల్ హైవేలోని ఎన్టీ రాజాపురం ఏరియాలో రైడ్ చేసి ఒక కంటైనర్ని, ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి 360 కేజీల 18 బస్తాల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు, ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో కీలక పాత్రధారి రాజమండ్రికి చెందిన వ్యక్తిని, అలాగే ఎర్నాకుళంకి చేరవేస్తున్న అతనిని, మరో ఏజెన్సీలో ఎవరన్నది తెలియజేయాల్సి ఉంది. మరో ముగ్గురిని పరారులో ఉన్నారు, వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం.
ఆ వ్యాన్లో లోడ్ ఏముంది సార్ అది?
కానండి, అయితే దానికి సీక్రెట్ పెట్టి ఆ అరలోన ఇవి పెట్టడం జరిగింది. దీన్ని 18 బస్తాల్లో 360 కేజీలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఒక కారు దీనిని షిఫ్ట్ చేసి వ్యాన్లో కంటైనర్లో షిఫ్ట్ చేసిన స్విఫ్ట్ డిజైర్ కార్ని, అలాగే ఇతను లిక్విడ్ ఉపయోగిస్తున్న ఇది ట్రాన్స్పోర్టేషన్ ఉపయోగిస్తున్నటువంటి మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. త్వరలో తన ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తాం. కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు హైవే పెట్రోలింగ్ బాగా పెంచడం జరిగింది. అలా నిఘా పెంచడం జరిగింది. ముఖ్యంగా ఈ గంజాయి మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆయనకి దీని గురించి సమాచారం వచ్చిన వెంటనే మన గండేపల్లి జరకి జగ్గంపేట సీఐకి మాకు చెప్పి వెంటనే రైడ్ చేయమన్నారు. దాని ప్రకారం మేము క్యాచ్ చేయడం జరిగింది.